ఓం నమో శ్రీ వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. అళవందారు అనేటటువంటి పేరుతో పిలువబడే యామునముని శ్రీరంగంలో శ్రీరంగనాథుని సేవిస్తూ నమ్మాళ్వారు రచించినటువంటి ద్రావిడ బ్రహ్మ సంహిత తిరువాయిమొళి అనేటటువంటి ఒక గ్రంథం వల్ల ప్రభావితుడై అతడు తిరుమల చేరుకుంటాడు. శ్రీనివాసుడికి శరణాగతుడవుతాడు. అప్పటి నుండి అతడు తన శిష్యులతో వెంకటాచలానికి చేరుకొని శ్రీ వెంకటేశ్వరుని సేవ చేసుకుంటూ ఉంటాడు. స్వామివారి కైంకర్యం కోసం అతడు రోజు పాపనాశనం నుండి అభిషేక తీర్థం తీసుకొని వస్తూ ఉంటాడు. కొంతకాలానికి అతను వృద్ధుడైపోతాడు. వయసు మళ్ళిన తరువాత ఆ నీటిని తేవడం చాలా కష్టమైపోతుంది అతడికి. మరి స్వామివారికి సేవలు ఎలా చేయాలి, కైంకర్యం ఎలా జరుగుతుంది అని చాలా బాధపడుతూ ఉంటాడు అతడు. అయితే అతని శిష్యుడు శ్రీశైల పూర్ణుడు అతన్ని బాధపడవద్దని ఆ పనులన్నీ తానే చేస్తానని చెప్తాడు. ఆ శ్రీశైల పూర్ణుడే తర్వాత కాలంలో తిరుమల నంబి అని పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. ఆ విధంగా గురువుగారికి మాటిచ్చిన తర్వాత ఈ శ్రీశైల పూర్ణుడు చాలా శ్రద్ధాభక్తులతో ప్రతిరోజు పాప వినాశన తీర్థం నుండి తెల్లవారకుండానే అతడు ఈ తీర్థాన్ని తీసుకొని వస్తూ ఉంటాడనమాట. స్వామివారు ఇతను రోజు తీర్థజలాన్ని తీసుకొని రావడం చూసి పరమానంద భరితులవుతారు. ఇతనికి ఎంత భక్తి ఉందో కదా, సరే అయితే ఒక్కసారి అతన్ని అనుగ్రహిస్తాను, చిన్న పరీక్ష కూడా పెడతాను అని అనుకుంటారు స్వామివారు. అనుకున్న వెంటనే స్వామి ఒక బోయవాని రూపం ధరించి అక్కడ కాచుకొని ఉంటాడంట. ఉంటే ఈ శ్రీశైల పూర్ణుడు కొంత వృద్ధాప్యానికి చేరుకుంటాడు అతను కూడాను. ఈ శ్రీశైల పూర్ణుడు అలా నీళ్లు తీసుకుంటూ కుండతో నెమ్మదిగా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ వెళుతూ ఉంటాడట. వెళుతూ ఉంటే ఈ బోయవాడు రూపంలో ఉన్నటువంటి స్వామి వచ్చి, తాత తాత నాకు చాలా దాహం వేస్తుంది, కొంచెం నీళ్ళు ఇవ్వండి అని అడుగుతాడంట. అడిగితే ఈ శ్రీశైల పూర్ణుడు ఏమంటాడంటే, ఇది మానవులకి ఇవ్వడానికి కాదమ్మా, ఇది ఈ తీర్థం భగవంతుడి అభిషేకం కోసం నేను చాలా దూరం నుండి తీసుకొని వస్తున్నాను, ఇది చాలా దివ్యమైనటువంటి తీర్థం, ఈ నీటిని నేను నీకు ఇవ్వకూడదు అని చెప్పేసి తన పనిలో తాను మునిగిపోయి మళ్ళీ నామస్మరణ చేసుకుంటూ అలా తిరుమల వైపు వెళ్ళిపోతున్నాడంట. అయితే పరీక్షించడానికే వచ్చాడు కదా శ్రీనివాసుడు, బోయవాని రూపంలో ఉన్నాడు. అతడు ఏం చేశాడంటే తన బాణంతో శ్రీశైలపూర్ణుడు తల మీద ఉన్నటువంటి కుండకు చిన్న రంధ్రం చేసి అక్కడ నుండి కారుతున్నటువంటి నీటిని సేవిస్తూ అలాగా శ్రీశైలపూర్ణుడు వెనకే వెళుతూ ఉంటాడంట. ఇది కృష్ణావతారంలో స్వామివారికి అలవాటే కదా. ఎంతమంది గోపబాలకుల గోపికల కుండలకి రంధ్రాలు చేశాడు, పాలు వెన్నెలు తాగాడు. ఈ స్వామివారిలాగా వచ్చిన తర్వాత ఈ విధంగా చేస్తూ ఉన్నాడు.
కొద్దిసేపు అయిన తర్వాత ఏమైంది, కుండలో నుండి నీరు మ్యాక్సిమం అతను తాగుతూ ఉంటాడు కదా, తాగేసిన తర్వాత కుండ తేలిక పడిపోతుందంట. ఈ కుండ తేలిక పడిపోవడం శ్రీశైలపూర్ణుడు గమనిస్తాడు. ఇదేంటిది, కుండ ఎంత తేలికైపోయింది అనుకుంటూ అతను వెనక్కి తిరిగి చూస్తే హాయిగా కొంచెం నీరు తాగుతూ తన వెనకే కులాసాగా వస్తున్నటువంటి బోయవాడిని చూస్తాడు. చూసిన వెంటనే అతడి కోపం వస్తుంది, నిందిస్తున్నాడు. నీకు ముందే చెప్పాను కదా, స్వామివారి కైంకర్యం కోసం ఈ జలాన్ని నేను తీసుకుని వెళ్ళిపోతుంటే ఎంత దూరం నుండి తెస్తున్నాను దీన్ని, నువ్వు అసలు కుండకి రంధ్రం చేసేలా తాగుతున్నావు, ఇది నీకు న్యాయంగా ఉందా అని కోపగించుకుంటాడంట. అప్పుడు ఆ బోయవాడు, తాత నువ్వు బాధపడకు, ఇక్కడికి దగ్గరలోనే ఒక దివ్య తీర్థం ఉంది, నువ్వు అంత దూరం నుండి రోజు తీసుకొని వస్తున్నావు కదా, అలా ఇక్కడ నుండి తీసుకొని రావాల్సిన అవసరం లేదు, ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి తీర్థం నుండే నువ్వు రోజు తీసుకొని వెళ్ళవచ్చు, ఇలా రా నీకు చూపిస్తాను, నువ్వు పాపనాశనం వరకు ఎందుకు వెళ్ళడం అని చెప్పి ఒక ప్రదేశానికి తీసుకొని వెళతాడు స్వామి. కానీ అక్కడ నీరు కనిపించదు. శ్రీశైలపూర్ణుడు నిస్పృహతో చూస్తాడు. ఏమిటి ఇక్కడ నీరు తీసుకుని వెళ్ళవచ్చునన్నావు, ఇక్కడ ఒక తీర్థం ఉంటుందన్నావు, ఏమీ కనిపించడం లేదు అంటాడు. వెంటనే బోయవాడి రూపంలో ఉన్న స్వామివారు ఏం చేస్తారంటే తన దగ్గర ఉన్నటువంటి బాణంతో ఒక కొండకి రంధ్రం చేస్తారు. ఆ కొండకి రంధ్రం చేసిన వెంటనే ఆ కొండలో నుండి స్వచ్ఛమైనటువంటి నిర్మలమైనటువంటి జలధార బయటికి తన్నుకుంటూ వస్తుంది. ఆ బోయవాడు శ్రీశైలపూర్ణుని ఉద్దేశించి, తాత ఇది దివ్యజలం, ఆకాశగంగా జలం, చాలా పవిత్రమైనది, ఇది భగవంతునికి చాలా ప్రియమైనది తాత, రోజు ఎక్కడి నుండి అభిషేకానికి నువ్వు నీళ్లు తీసుకుని వెళ్ళు, ఇది ఆకాశ గంగా జలం, ఆకాశం నుండి వస్తుంది, నన్ను నమ్ము తాత అని తరువాత ఒక కొత్త కుండను తీసుకొని వచ్చి శ్రీశైలపూర్ణుడికి ఇచ్చేసి స్వామి అక్కడ నుండి అదృశ్యుడైపోతాడు. తర్వాత శ్రీశైలపూర్ణుడు ఆ జలంతో కుండను నింపి ఆలయానికి తీర్థం తీసుకొని వస్తాడు. స్వామివారికి ఆ జలంతో అభిషేకం నైవేద్యం చేస్తున్నప్పుడు ఆ లీలామానుష విగ్రహుడైన భగవంతుడు అక్కడున్నటువంటి అర్చకునిలోనికి ఆవహించి శ్రీశైలపూర్ణుడితో చెప్తాడు ఒక మాట, నువ్వు తెచ్చినటువంటి జలంతో దారిలోనే నా దాహం తీరిపోయింది అని చెప్తాడంట. అప్పటికి శ్రీశైలపూర్ణుడికి విషయం అర్థమవుతుంది. తాను బోయవానిగా చూసినది స్వామినేనా, నన్ను అనుగ్రహించడానికే ఈ పరమాత్మ వచ్చాడని మహదానందం చెందుతాడు శ్రీశైలపూర్ణుడు. అలా తన భక్తునికి శ్రమను తగ్గించడానికి స్వామి సృష్టించిన తీర్థమే ఆకాశగంగ, పరమ పావనమైనటువంటి తీర్థం అది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఆకాశగంగా జలాన్ని స్వామివారి కైంకర్యానికి తెచ్చేటటువంటి సాంప్రదాయం కొనసాగుతూనే ఉన్నది. స్వామివారి కోసం ఉపయోగించే నీటినంతటినీ కూడా ఈ ఆకాశగంగా తీర్థం నుండే తీసుకొని వస్తూ ఉంటారు.
అలా కైంకర్యం చేస్తూ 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 వయసు మళ్ళిన తరువాత శ్రీశైల పూర్ణుడు పరమపదానికి చేరుతాడు. ఎవరైనా కొంతకాలానికి మరణించాల్సిందే కదా, జన్మించిన వాడికి మరణం ఎటూ తప్పదు. ఆ విధంగానే ఆ శ్రీశైల పూర్ణుడు కూడా పరమాత్మ దగ్గరికి చేరుకుంటాడు. ఇప్పటికీ కూడా అధ్యయనోత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా తిరుమలలో. ఆ అధ్యయనోత్సవాల చివరి నాడు శ్రీనివాసుని ఊరేగిస్తూ శ్రీశైలపూర్ణుని జ్ఞాపకంగా ఆకాశ గంగోత్సవం అనేటటువంటి దాన్ని జరుపుతూ ఉంటారంట. దానిని ఇంతకు పూర్వం శీతల తీర్థామృతాభిగమన యాత్రోత్సవంగా జరిపేవారట. ఆ తరువాత ఈ విధంగా ఆకాశ గంగోత్సవం అనేటటువంటి పేరుతో జరుపుతున్నారనమాట. తిరుమలలో దక్షిణ మాడవీధిలో తిరుమల నంబి ఆలయం ఉంది. 1980లో ఈ మాడవీధిని వెడల్పు చేసేటప్పుడు ఈ తిరుమల నంబి నివసించినటువంటి గృహం కూడా శిథిలావస్థలో ప్రథమ ఆచార్యుల పురుషుల ఆధీనంలో ఉండేదంట. తరువాత తరువాత ఇది మామూలుగా తయారైందనమాట. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు.